వచ్చిన అందరికీ కూడా thanks
రవి గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే varma.
సార్, వివాదాల వరదలో అమరావతి, విష ప్రచారమా, విమర్శలు అసలే లేవా?
on your cards అన్నమాట. ఎందుకంటే స్వర్ణాంధ్ర P4 ఫౌండేషన్ నుంచి.
ఇదే ఆంధ్రప్రదేశ్తో వచ్చిన అతిపెద్ద సమస్య ఆంధ్రప్రదేశ్ రాజకీయాలతో. ఇప్పుడు వరదలు వచ్చాయి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నిన్న కూడా సమీక్ష చేశారు, ఏమేం చేయాలి, మీరు అన్ని చోట్ల మళ్ళీ వరదలు ఏదో ముప్పు కూడా ఉంది, అన్ని కలెక్టరేట్లలో మీరు దీనికి ఎమర్జెన్సీ రూమ్స్ పెట్టండి, ఇట్లాంటివన్నీ కూడా చెప్పారు. ఇప్పుడు సహజంగా కృష్ణానది పక్కనే ఉన్నటువంటిది, అక్కడ కాలువలు, కొంచెం పల్లవ ప్రాంతాలు, కొండవీటి వాగు ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో అమరావతిలోకి అసలు చుక్క నీళ్ళు కూడా రాలేదు అంటే అది పొరపాటు. కానీ మునిగిపోయింది, ఇంకా మొత్తం రాజధాని మునిగిపోయింది అని అసలు వర్షం వచ్చిందంటే ముందు మునిగిపోకూడదని కదా ఎవరైనా కోరుకోవాలి. వాస్తవంగా అమరావతి మునిగిపోయింది అని అదే పనిగా చెప్పుకుంటే ఎవరికి మటుకు రాష్ట్రానికి కానీ ప్రజలకు కానీ ఏ విధంగా ఉపయోగం? దాన్ని ఎందుకు అదే పనిగా మునక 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 అని కొన్ని రకాల బొమ్మలు ఇవన్నీ చేసి వాళ్ళు అలా అనగానే వీళ్ళు ఏం లేదు సురక్షితం మొత్తం బ్రహ్మాండంగా ఉంది అని మళ్ళీ వీళ్ళు రెండు ఎక్స్ట్రీమ్సే. ప్రపంచ బ్యాంకు ఇప్పుడు సహాయం వాళ్ళ దీంతో నడుస్తుంది. ప్రపంచ బ్యాంకు నిర్దిష్టంగా ఈ నీళ్ళు ఎలా వెళ్ళాలి, దీనికి సంబంధించిన ఏర్పాట్లు మీరు చేయాలి, దానికి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి చేస్తున్నారు. కాబట్టి అక్కడ నీటి సమస్య అన్నది నీళ్లు పల్ల ప్రాంతాలు కాబట్టి దానివల్ల ఉండే సమస్య ఉంటుంది. ఇంకా మూడవది, ఓ 9-10 ఏళ్ల పాటు అది కట్టి కట్టకుండా తవ్వి పునాదులు ఇవన్నీ కూడా వేసేసారు. మూడో సమస్య రియల్టర్లు. ఈ ప్రభుత్వం యొక్క కట్టడాలు మనం ఈ విషయాలు మాట్లాడతాం ఎప్పుడు, కానీ అక్కడ అనేక రియల్ ఎస్టేట్ వెంచర్లు ఉన్నాయి. ఈ రియల్టర్లు వాళ్ళ అవసరాల ప్రకారం వాళ్ళు తవ్వినవి కొన్ని ఉన్నాయి. ఈ రకరకాల కారణాల వల్ల అక్కడ కొంత నీళ్ళు అక్కడక్కడ కనబడతాయి. ఇంకా ఉదాహరణకు ఐకానిక్ టవర్స్ అనేవి అయితే కొంత పునాదులు ఏ బిల్డింగ్ కట్టి ఏ వర్షం వచ్చినా పునాదులు మునిగిపోతాయి. అందువల్ల అమరావతి నీళ్ళలో మునిగిపోతుంది ఏదో అవుతుంది అని దాన్ని ఒక వివాదాంశంగా చేయటం అనేది నిరంతరం అది అర్థం లేని విషయం, అది అనవసరమైన విషయం. రెండో, దాన్ని ఎత్తేయమని ఎవరు అడగటం లేదు. కొన్ని వీళ్ళేమైనా తీర్మానం చేశారో, రేపు శాసన రాజధాని ఉందనుకుందాం, వైసీపీ ప్రభుత్వం జగన్ ప్రభుత్వం నిర్ణయించినట్టు శాసన రాజధాని అంటే అసెంబ్లీ అక్కడే ఉంటుంది, హైకోర్టు అక్కడే ఉంటుంది. ఇంకా అంతకంటే ముఖ్యమైనవి ఏముంటాయి ఒక రాష్ట్రానికి?
అవును.
అంటే మీరు పూర్తిగా మునిగిపోయే ప్రాంతంలో high court, assembly, MLA quarters ఇవన్నీ పెట్టాలని నిర్ణయించారా? కాబట్టి ఏదో నేను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అన్నట్టుగా ఇంకా అమరావతి మునిగిపోతుంది మునిగిపోతుంది ఈ ప్రచారం అనేది విరమించడం చాలా మంచిది. ఏదైనా నిర్మాణాత్మకంగా సలహాలు లేకపోతే లొసుగులు లోపాలు ఉంటే వాటిని చూపించవచ్చు. లేదు మీరు 5 ఏళ్ళు పాలించారు కాబట్టి మీ దగ్గర నిర్దిష్టమైన ఉదాహరణలు లేకపోతే సమాచారం ఉంటే అది ప్రజలతో పంచుకుంటే రేపు కట్టబోయే నిర్మాణాల్లో ఆ పొరపాటు లేకుండా చూడొచ్చు. అంతేగాని ఏదో అది అసలుగా అది throwing away baby with the water అంటారు, అంటే పురిటి నీళ్ళతో పాటు బిడ్డను కూడా పడేసినట్టుగా మొత్తంగా దాడి చేయడం వల్ల ఉపయోగం లేదు. ఇంకా రెండో విషయం, ఈ వార్తలు రకరకాలుగా వచ్చాయి, రకరకాల ఛానల్స్లో, యూట్యూబ్ ఛానల్స్లో రకరకాలుగా వచ్చాయి. అవి వచ్చినప్పటి నుంచి ఖండిస్తూ మళ్ళీ వీళ్ళు రెండు అసలు ఎందుకంటే అమరావతిని నిర్మించుకోవడం కాపాడుకోవడం ముఖ్యం, కానీ దాన్ని ఒక వివాద అంశంగా చేయటం, ఇప్పుడు వాళ్ళ మీద కేసులు పెట్టారంటున్నారు. గతంలో కూడా కేసులు పెట్టినా ఇవి మళ్ళీ అరెస్టులు ఆ పద్ధతిలోకి వెళ్ళవని మనం కోరుకోవాలి. ఎందుకంటే హైకోర్టు చాలాసార్లు చెప్పింది 41A కింద నోటీస్ ఇచ్చి వాళ్ళు ఎందుకు రాశారు, ఏం జరిగింది, ఆ విషయాలు తెలుసుకోమని. కాబట్టి అలా చేస్తే చాలా మంచిది. ఒకవేళ సమాచారము మీకు లేదు, ఇదిగో మా దగ్గర సరిగ్గా ఉంది, మీరు ఎందుకు చెప్పారు అటువంటి చేస్తే తప్ప దీన్ని ఒక బోన్ ఆఫ్ కంటెన్షన్ అంటారే, ఒక తగాదా, ఒక వివాద అంశంగా రాజధాని మార్చడం మారడం అన్నది ఇకనైనా విరమించాలి. దాని నిర్మాణం వైపు వెళ్ళాలి. విమర్శలు కొద్దిగా గొప్ప తీసుకోవడానికి సిద్ధపడాలి. ఉదాహరణకు మొన్న మనం చూసాం కదా, మంత్రి నారాయణ కూడా చంద్రబాబు నాయుడు అక్కడికక్కడే చెప్పడం, లేకపోతే గత 11 ఏళ్ళ 10 ఏళ్ళ నుంచో 9 ఏళ్ళ నుంచో పెన్షన్లు తీసుకుంటున్న వాళ్ళకు కూడా కొన్ని సమస్యలు వస్తే వాటిని ఏది సరైన వివరాలు లేవు అని నిరాకరిస్తే వాటిలో జోక్యం చేసుకోవటం, పోర్ట్ రిటర్నబుల్ ప్లాట్స్ ఇవ్వడంలో ఆలస్యం, ఇలాంటి సమస్యలు అక్కడ కొన్ని ఉన్నాయి. అలాగే ప్రపంచ బ్యాంకు పెడుతున్న షరతులు, సింగపూరా, వియత్నామా, ఈ వియత్నాం గురించి నిన్న మనం మాట్లాడాం కదా, నిన్నటికి 2 రోజుల నుంచి ఆ వార్త వస్తుంది. ఇది మూడో రోజు మనం మాట్లాడే కూడా 24 అవర్స్ దాటి ఏం వివరణ ఉండదు. నాకు మీకు ఇవ్వాలని నేను చెప్పట్లేదు. ఒక వివాదాలు నడిచిన చోట స్పష్టత ఇవ్వడము, పారదర్శకంగా ఉండడం చాలా మంచిది కదా. నిన్న కూడా చంద్రబాబు నాయుడు సిఆర్డీఏతో వీళ్ళతో సమావేశమయ్యారు. ఒక తక్షణం కొన్ని మీరు ప్రొజెక్ట్ చేయండి, 900 కోట్ల విలువైనటువంటి పనులు అవన్నీ కూడా ప్రారంభించమని చెప్పారు. కొన్ని పేర్లు కూడా కొన్ని మార్చారు. నేను అన్నది ఏంటంటే అమరావతికి కావాల్సింది ట్రాన్స్పరెన్సీ కూడా కావాలి, పారదర్శకత కూడా కావాలి. రెండవది దాని మీద అటు ఇటు కూడా రెచ్చగొట్టేటటువంటి మాటలైతే మానేయాలి. అది చాలా అవసరం. ఇప్పుడు ఉన్న సమస్యలు చాలక ఈ వరదల నుంచి ఎలా బయటికి రావాలి, వర్షాలు ఎలా, దాని గురించి ఇప్పుడు రాష్ట్రం ఆలోచించాలి. కానీ అదే ఏదొచ్చినా కానీ రాజధానిది ఏదో తప్పు, అమరావతికి వ్యతిరేకంగా మాట్లాడే ప్రతి మాట వైసీపీకి కానీ రాష్ట్రానికి కానీ నష్టం చేస్తుంది, కానీ లాభం ఏం చేయదు. అమరావతి ఎలా కట్టాలి, లేకపోతే ప్లాన్ ఏ ఏంటి, ప్లాన్ బి ఏంటి, అవన్నీ ఆలోచించవచ్చు. నా ఉద్దేశంలో అసలు కేంద్రం ఎందుకు స్తబ్దుగా ఉంది? పోలవరం అయినా అమరావతి అయినా ఏపీ అని చంద్రబాబు ఏవైతే చెప్పారో, ఆంధ్రప్రదేశ్, అమరావతి, పోలవరం, ఇవి రెండు కేంద్రం బాధ్యత, కేంద్రం సహాయం, కేంద్రం ప్రత్యక్ష పాత్ర ఉంది.
మరి వాళ్ళు ప్రత్యక్ష పాత్ర ఉన్నటువంటి వాళ్ళు అప్పుడప్పుడు, ఇప్పుడైతే మాధవ్, ఇంతకుముందు అయితే వీర్రాజు, అంతకుముందు అయితే పురంధేశ్వరి వచ్చి సాయం చేయటం ఏదో సంఘీభావం సానుభూతి కాదండి, సారథ్యం వహించాలి. ఆ బాధ్యత తీసుకుంటే అప్పుడు ఈ సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. ప్రాంతీయ పార్టీల మధ్య పేచీలాగా రాజధాని మారిపోకూడదు. అది చాలా ముఖ్యమైన అంశం ఇక్కడ. సో వర్షాలు వచ్చాయంటే మళ్ళీ అలా చూడాల్సి వస్తుంది, ఈ చర్చలు వస్తాయేమో అని. అది ఇక్కడ దారుణమైన అంశం.
సార్
ఇంకా ఉంది, ఇంకా కొన్ని రకరకాల వరద ముప్పులు ఉన్నాయి, నీళ్ళు ఎక్కడి నుంచి ఎలా వస్తాయి ఏంటి అని. కానీ మునిగిపోయేటంత పరిస్థితి ఏమీ ఉండకపోవచ్చు. ఇప్పుడు ఒక మాట అడుగుతున్నారు కొందరు, అది తర్కబద్ధమైన ప్రశ్నే. మునిగిపోయేదే అయితే నేను ఇందాక అన్నట్టుగా హైకోర్టు శాసనసభ పెట్టడంతో పాటు కొన్ని లక్షల మంది పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చారా లేదా? అక్కడ
అవును.
ఇళ్ల స్థలాలు ఎందుకు ఇచ్చారు మరి? వాళ్ళు మునిగిపోయిన వాళ్ళు పేదలు, పైగా వాళ్ళు ఏదో ఎత్తులో కట్టుకోవడము, వాళ్ళకి స్పెషల్ ప్లాన్స్ అవన్నీ ఏం లేవు కదా, మరి మీరు ఇళ్ళు ఎందుకు ఇచ్చారు అంటే మనం చేసినవన్నీ సరైనవి, ఇతరులు చేస్తేనేమో తప్పంటే ఎలా కుదురుతుంది? నీళ్ళు వచ్చాయి, వచ్చిన మేరకు చెప్పండి, నీళ్ళు రాకుండా ఏం చేయాలో చెప్పండి. లేకపోతే ఇవన్నీ ఉన్నా మీరెందుకు కట్టారు, మీరెందుకు అట్టిపెట్టారు? కొన్ని భాగాలు, కీలక భాగాలు అట్టిపెట్టారు మీరు. మీరు ఒకవైపున ఏం వాదిస్తారు, మేమేం రాజధానిని మార్చలేదే, రాజధాని ఇక్కడే ఉందే అని మారుస్తారు. అంటే మునిగిపోయే చోట మీరు అట్టిపెట్టారా? అయితే ఆ తప్పులో మీరు కూడా మీరే భాగస్వాములా ప్రధానంగా 5 ఏళ్ళు పాలించి కూడా చాలా ప్రశ్న. అందుకే నేను అంటున్న వివాదాల వరద ఇది. ఈ వరద నుంచి అమరావతిని బయటికి తేవాలి.
సార్ సార్ బీజేపీతో జగన్ రీమిక్స్, టీడీపీ అసౌకర్యం.